Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో మటన్ లివర్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది పుల్కా చపాతీతో తినొచ్చు. తర్వాత రసమన్నం పప్పన్నంలో కూడా నంచుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఇది తయారు చేసుకోవడం కూడా పెద్ద టైం పట్టదండి. 10 లేదా 15 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా మటన్ లివర్ తీసుకొని మరీ చిన్న ముక్కలు కాకుండా అలానే పెద్ద ముక్కలు కాకుండా ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. నేనైతే ముందే కట్ చేసి కడిగి పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి అరకిలో ఉంటుంది. మరీ పెద్ద ముక్కలు కాకుండా ఇంతంత ముక్కలు అయితే మనకి ఈజీగా ఉడుకుతాయి అన్నమాట. తర్వాత స్టవ్ మీద బాండీలు పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక చిన్న కప్పు, కొంచెం కరివేపాకు వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంతవరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగాలంటే వేయించేటప్పుడు కొంచెం ఉప్పు వేయండి, త్వరగా వేగుతాయి. కాబట్టి ఇందులో నేను ఒక పావు స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇలా ఉప్పు వేసిన తర్వాత ఇందులో ఒక 3 పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా చీలికలు చేసి వేసుకోండి. మనం ఫ్రై తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ పచ్చిమిరపకాయలు నంచుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. కాబట్టి ఉల్లిపాయలు వేగేటప్పుడే ఒక 3 పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసి వేసుకోండి. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా వేగిన తర్వాత మనకు మంచి వాసన వస్తుందండి. అలాంటప్పుడు మనం ముందుగా కట్ చేసి కడిగి పెట్టుకున్న ఈ లివర్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక అర స్పూన్ పసుపు, ఒక పావు స్పూను ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనము ఉల్లిపాయలు వేయించేటప్పుడు కూడా ఉప్పు వేస్తున్నాం కాబట్టి ఒక పావు స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా పసుపు ఉప్పు వేసి ఇవన్నీ ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఒక 10 నిమిషాలు వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలపకపోతే మనకు అడుగంటే అవకాశం ఉంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుకోండి. ఇది వేగేలోపు ఇందులోకి మసాలా పొడి తయారు చేసుకుందామండి. మసాలా పొడి కోసము స్టవ్ మీద ఒక బాండీలు పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, తర్వాత ఒక అర స్పూన్ మిరియాలు, ఒక 2 ఎండుమిరపకాయలు, తర్వాత వచ్చేసి కొబ్బరి చిప్పలో పావు చిప్ప తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక ఇంచి దాల్చిన చెక్క, ఒక 3 లవంగాలు వేసి వీటిని సన్న మంట మీద దోరగా వేయించుకోవాలి. ఈ పొడి అనేది ఇలా వేయించుకొని పొడి చేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, వారం 10 రోజులు నిలువ ఉంటుంది. మనము chicken fry, mutton fry, liver fry ఏది చేసుకోవాలనుకున్నా ఈ పొడి వేసి చేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. చూసారు కదా, ఇలా వేగాలి. ఇప్పుడు స్టవ్ ఆపి వీటిని బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని స్టోర్ చేసి పెట్టుకోండి. మనకు మసాలా పొడి రెడీ అయిపోయింది.
ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత లివర్ ఎలా ఉడికిందో చూద్దామండి. మనం పెట్టి 10 నిమిషాలైంది, బాగా ఉడికిపోయింది. చూసారు కదా, ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అయిందనమాట. అప్పుడే బాగా వేగిపోయినట్టు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టాము చూడండి, ఈ మసాలా పొడి అంతా వేసేసుకోవాలి. ఇలా మసాలా పొడి వేసిన తర్వాత ఈ మసాలా పొడి అంతా ఈ లివర్ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకొని మంట స్లిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. అంటే పచ్చిదనం పోయేంతవరకు వేయించుకోవాలి. అప్పుడే ముక్కలు కానీ ఇందులో వేసిన మసాలా కానీ మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. చూసారు కదా, మసాలా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఒక చిన్న కప్పు వేసుకొని ఈ ముక్కల్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి స్టవ్ ఆపేయాలి. మనము కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువసేపు కూడా వేయించకూడదు. కొత్తిమీర కొంచెం పచ్చి పచ్చిగానే ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతే friends, mutton liver fry ready అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఈ లివర్ ముక్కల కంటే ఇందులో వేసిన మసాలా పొడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ పొడితోనే మనం చపాతీ కానీ పుల్కా కానీ తినేయచ్చు అనమాట. అలా చపాతీ పుల్కాతోనే కాదండి, అన్నంలో కూడా కలుపుకొని తర్వాత ఈ ముక్క నంచుకొని తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది. వేరే కూర కూడా అవసరం లేదండి. ఇంతే ఫ్రెండ్స్, ఈ మటన్ లివర్ ఫ్రై మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.